ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
క్షమాపణ చెప్పాలి.
తెలుసు సార్, తెలుసు సార్. ఎన్టీఆర్
ఎన్టీఆర్ అభిమానా నువ్వు?
వాళ్ళు వాళ్ళ నెంబర్ వచ్చినా సార్, ప్రెసిడెంట్ వచ్చినా సార్ నేను.
సైలెంట్ గా.
రెండు నిమిషాలు సార్.
రెండు నిమిషాలు సార్.
ఎనికి.
ఒక రెండు నిమిషాలు. ఆయన లేనప్పుడు మేము.
లేదు కదా బాబు. ఆయన
క్షమాపణ కోరాలి, కోరాలి.
విజువల్ తీసుకుందాం ముందు చెప్పు. పెట్టకుండా ఏం కావాలి మనకి?
ఎమ్మెల్యే దుర్గా ప్రసాద్ గారు క్షమాపణ చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ గారు మా అభిమాన
ఎంతమంది ఉన్నారు సార్ మీ ఫ్యాన్స్? ఎంతమంది ఉన్నారు సార్ మీ ఫ్యాన్స్? ఎంతమంది ఉన్నారు సార్ మీ ఫ్యాన్స్? ఎంతమంది ఉన్నారు సార్ మీ ఫ్యాన్స్?
బహిరంగ చెప్పని ఎడల మేము ఈ అనంతపురం వదిలేది లేదు, వారిని విడిచేది లేదు. రాత్రి నిద్రలేని రాత్రులు ఆయన గడుపుతాడని బలంగా హెచ్చరిస్తున్నాం. ఈ రోజే కాదు, ఇంకా ఆయన ఆరు నెలలు దాక్కున్నా కూడా ఇదే పరిస్థితి ఆయనకు. ఆయన బహిరంగ చెప్పని ఎడల నిద్రలేని రాత్రులు గడుపుతాడని మరోసారి బలంగా హెచ్చరిస్తున్నాం.
నేను మాట్లాడతాను జరుగునా,
మదనపల్లి మదనపల్లి కడప, ఆదోని, కర్నూలు, యావత్ స్టేట్ మొత్తం ఇక్కడ ఉంది.
నేను మాట్లాడుతా ఉన్నా సార్. ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చారు సారీ చెప్పమని.
రేపు దేశమంతా ఇక్కడ ఉంటుంది.
తప్పు చేసిన వ్యక్తికి సారీ చెప్పేదానికి ఏమి? మేము ఈరోజు చదువుకొని జాబులు చేసేవాళ్ళం. మేము రోడ్డు మీదకి వచ్చాం మా హీరో కోసం. రాజకీయాలకి హీరోకి మాకేంది? కట్ట కాలేదాకా ఎన్టీఆర్ పార్టీకి మద్దతు తెలుపుతా అన్నాడు. అలాంటి వాళ్ళని ఈ మారి మాట్లాడినారంటే ఇది ఎంతవరకు సమంజసం? ఆయన సారీ చెప్పమన్నాము, అంతే తప్ప ఇంకేమైనా అడిగాము మేము? వాళ్ళ తల్లి గురించి, వాళ్ళ చెల్లి గురించి, వాళ్ళ ఇంట్లో స్త్రీల గురించి మాట్లాడుంటావా? మా హీరో మాకు అవన్నీ నేర్పిలేదు. స్త్రీలకి గౌరవం ఇచ్చమన్నారు, క్రమశిక్షణతో బతకమన్నారు, నలుగురికి మంచి చేయమన్నారు. అది ఎన్టీఆర్. ఈరోజు వాళ్ళు మా ఇంట్లో ఆడవాళ్ళు మా హీరో వాళ్ళ అమ్మని తప్పుగా మాట్లాడేసి ఈరోజు వాళ్ళు పోలీసు వాళ్ళని పెట్టుకొని మమ్మల్ని లాఠీ చార్జ్ చేపిస్తున్నారు. ఇది ఎంతవరకైనా కరెక్టా? మీరే మీరే చూడండి. నలభై ఎనిమిది గంటలు ప్రెస్ మీట్ పెట్టి కన్వీనర్స్ చెప్పారు, సారీ చెప్పుకుండా లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఎవరు చెప్పుకోవాలా? తిరుపతి నుంచి వచ్చాము, ప్రతి జిల్లాల నుంచి వచ్చాము. లాఠీ చార్జ్ దెబ్బలు తినేదానికే మేము వచ్చింది. సారీ చెప్పేదాకా మేము నుంచి కదిలేదే లేదు. జై ఎన్టీఆర్.
అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి పార్టీ ఆఫీస్ దగ్గరికి కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ పాన్స్ వచ్చి వాడు పార్టీ ముట్టడి చేయాలని చెప్పి ఉద్దేశంలో వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరినీ మేము కొంతమందిని మేము వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నాం. ఎవరన్నా కొంచెం ఎక్కువగా అగ్రెస్ చేస్తే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరుగుతూ ఉంది. కొంతమంది కూడా అదుపులో తీస్తున్నాం. ఎలాంటి ఇన్సిడెంట్ ఏం జరగకుండా ఇక్కడ పీస్ఫుల్గా జరిగే విధంగా ఏర్పాటు చేసుకుంటాం. Thank you. సుమారు ఇక్కడికైతే వంద మంది వచ్చారు. అవుట్స్కట్స్లో కొంతమంది వచ్చారని సమాచారం ఉంది. ఎక్కడికక్కడ పికప్ చేస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ పికప్ చేస్తున్నారు. ఎవరు?
జూనియర్ ఎన్టీఆర్ గారు మా అభిమానం ఎవరైనా.
ఇగో ఎవరు?
రావాలండి మీరు, రావాలి మీరు.
లోగో పక్కన పెట్టు, లోగో పక్కన పెట్టు.
క్షమాపణ కోరాలి మా ఎన్టీఆర్ని.
క్షమాపణ చెప్పాలి బహిరంగంగా, అది మా డిమాండ్. గత కొద్ది రోజుల ముందే మేము చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ప్రభుత్వం గారి నుంచి, ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో మేము అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చున్నాం ఈరోజు. సో ఎలాగైనా సరే ఈరోజు మేము సారీ చెప్పించుకొని వెళ్తాం.
చెప్పించుకొని వెళ్తాం.
ఎమ్మెల్యే గారు చెప్పాల, దగ్గుబాటి ప్రసాద్ దగ్గుబాటి ప్రసాద్ గారు ఖచ్చితంగా క్షమాపణ కోరాలి.
ఎమ్మెల్యే చెప్పాలి. మేము పార్టీకి పనిచేసిన మనుషులమే.
క్షమాపణ చెప్పకపోతే మేము మా తిరుపతి నుంచి వచ్చామండి.
మేము తిరుపతి నుంచి వచ్చాం సార్. మేము తిరుపతి నుంచి వచ్చాం సార్. తిరుపతి నుంచి వచ్చాం.
మేము దగ్గర దగ్గర మూడు వందల మంది వచ్చాం తిరుపతి నుంచి మాత్రమే. ప్రతి ఒక్క చోట నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి, ప్రతి ఒక్క ఎన్టీఆర్ అభిమాని వచ్చారు ఇవాళ. ప్రతి మొత్తం చుట్టుపక్కల ఉన్నారు. సో ఎవరు ఎక్కడ తగ్గేది లేదు. ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే. జై ఎన్టీఆర్, జై.
ఈ ఈ రోజు ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారి పార్టీ ఆఫీస్ దగ్గరికి కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ ఫాన్స్ వచ్చి వాళ్ళు పార్టీ ముట్టడి చేయాలని చెప్పి ఉద్దేశంలో వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేదు. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ మేము కొంతమంది మేము వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నాం. ఎవరన్నా కొంచెం ఎక్కువగా అగ్రెస్ చేస్తే వాళ్ళని అదుపులో తీసుకోవడం జరుగుతూ ఉంది. కొంతమంది కూడా అదుపులో తీస్తున్నాం. ఎలాంటి ఇన్సిడెంట్ ఏం జరగకుండా ఇక్కడ పీస్ఫుల్గా జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. సో సుమారు ఇక్కడికైతే వంద మంది వచ్చారు, అవుట్స్కట్స్ కొంతమంది వచ్చారు సమాచారం ఉంది. ఎక్కడికక్కడ పికప్ చేస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ పికప్ చేస్తున్నారు.
అంటే వాళ్ళు ఆల్రెడీ పిలిపించారు కదా సార్.
ఎవరు పర్మిషన్ లేదు కదండి, పిలిపించుకుంటే వాళ్ళు పిలిపించుకుంటే సరిపోతారు. పర్మిషన్ లేదు కదా, పర్మిషన్ లేదు కదా, పర్మిషన్ లేదు.